Vijayawada లో రేపు వ్యూహం ప్రీ రిలీజ్ ఈవెంట్ కి సంబంధించిన వార్త ఇది. మా వ్యూహంలో ఎలాంటి వ్యూహం లేదు అని అంటున్నారు డైరెక్టర్ ఆర్జీవి. సీఎం జగన్ కు ఈ వ్యూహానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్తున్నారు. ప్రీ రిలీజ్ ఈవెంట్ కు వైసీపీ నేతలకు ఆహ్వానం పంపించారని, ప్రీ రిలీజ్ ఈవెంట్ కు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ కు ట్విట్టర్ ద్వారా ఆహ్వానం పంపించారని చెప్తున్నారు డైరెక్టర్ ఆర్జీవి. ఒక నిజాన్ని ఈ సినిమా రూపంలో చెప్పబోతున్నాం. సినిమాని ఆపడానికి వెనుక ఏ వ్యూహాలున్నాయో తెలియదు. శపథం పార్ట్ 2 జనవరిలో రిలీజ్ అవుతుందని చెప్తున్నారు ఆర్జీవి. రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన మాత్రమే కాదు, ప్రజలకు సేవ చేసే ఉద్దేశమే లేదన్నారు ఆర్జీవి. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివకుమార్ అందిస్తారు.
సినీ డైరెక్టర్ Ram Gopal Varma ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడిపోయాం. సార్, రేపొద్దున ప్రీ రిలీజ్ జరగబోతుంది వ్యూహం సినిమా, అసలు ఎలా ఉండబోతుంది?
సార్, చాలా చాలా ఎంటర్టైనింగ్ నైట్ అవుతుందండి ప్రీ రిలీజ్ ఆఫ్ వ్యూహం. Because songs కానీ, జై మీడియాలు క్రియేట్ చేస్తున్న ఈవెంట్ పర్ఫార్మెన్సెస్ ఏదైతే మేము ప్లాన్ చేస్తున్నామో, ఎవ్రీథింగ్ will be fantastic.
ఇప్పటికే భారీ ఏర్పాట్లు చేపడుతూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎవరెవరు హాజరు కాబోతున్నారు?
ఇప్పుడు చాలామంది వస్తున్నారు, అందరి పేర్లు చెప్పలేను, కానీ చాలామంది అంటే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ మ్యాటర్ కనెక్షన్ ఉన్న వాళ్ళు కానీ, ఇప్పుడు జగన్ గారికి మీద నాకున్న వాటెవర్ అది నేను సీక్రెట్ చేయలేదు. అలాగే వేరే వేరే జగన్ అభిమానులు వస్తారు చాలామంది. యా,
అంటే ఇప్పుడు వ్యూహం సినిమా ఏదైతే ఉందో వైసీపీకి సీఎం జగన్కి అనుకూలంగా ఉండేలాగా ఈ వ్యూహం సినిమా అనేది తీశారు అని చెప్పని టీడీపీ నేతలందరూ కూడా ఆరోపిస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
నేను అదే అంటున్నాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు అనే మనం పాలిటీషియన్స్ అందరూ పొద్దున్న లెగిస్తే ఎవరో ఒకళ్ళ మీద ఆరోపణలు చేస్తూ ఉంటారు, లేకపోతే పాలిటీషియన్ అనేదానికి మీనింగే ఉండదు. సేమ్ థింగ్ మీరు డిబేట్లో పాల్గొనే వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ అదే చేస్తారు. అలాగే వాళ్ళతో పాటు నేను కూడా చేస్తున్నాను.
అంటే ఈ వ్యూహం సినిమా అనేది ప్రత్యేకంగా రాజకీయాలను ఉద్దేశించే మీరు ఎలక్షన్లు దృష్టిలో పెట్టుకొని ఈ సినిమా తీసినట్లుగా తెలుస్తుంది. అసలు ఎటువంటి సన్నివేశాలు ఉండే అవకాశం?
ఇప్పుడు రాజకీయాలు కాకపోతే పత్తి పంటలు పండించడానికి అయితే అవి తీరు కదండి సినిమా. ఆబ్వియస్లీ ఇప్పుడు మీకు సబ్జెక్ట్ మ్యాటర్ అనేది పాలిటిక్స్లో ఉంది కాబట్టి ఆటోమేటిక్గా నేను చూపించే క్యారెక్టర్స్ కానీ, మీరు ట్రైలర్లు ఏమైనా చూస్తుంటే డైలాగ్స్ బట్టి క్లియర్ కట్గా అనిపిస్తుంది. 100% రాజకీయాలను ఉద్దేశాయి.
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ప్రత్యర్థులు అందరూ కూడా పోటీ పడుతూ ఉన్నారు. జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు జనసేన టీడీపీ ఎందుకు కలుస్తున్నారో వాళ్ళకు కూడా తెలుసా లేదా అని నాకు అనుమానాస్పదంగా ఉంది. సో వాళ్ళకే తెలియనప్పుడు నాకేం తెలుస్తుంది ఇంకా. యా,
సరే, ఇప్పుడు ఈ మీరు తీసినటువంటి సినిమాలో పవన్ కళ్యాణ్కి సంబంధించి కావచ్చు, వరాహికి సంబంధించి ఏమన్నా ఈ సినిమా సీన్స్లో ఏమైనా ఉన్నాయా?
వరాహి ఏం లేదండి. పవన్ కళ్యాణ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది సినిమాలో, నో డౌట్ అబౌట్ it. కానీ వరాహి అనేది లేదు.
అంటే వచ్చే ఎన్నికల్లో కావచ్చు, తర్వాత కానీ మీరు ఎన్నికల్లోకి మన రాష్ట్ర రాజకీయాల్లోకి వస్తారని చెప్పని పెద్ద ఎత్తున ప్రచారం నడుస్తుంది, ఎంతవరకు?
నేను రాను, ఎందుకంటే నాకు ప్రజలకు సేవ చేసే ఉద్దేశం ఏమాత్రం నాకు లేదు. అప్పుడు రాజకీయాలు అనే రాజకీయ నాయకులు బై డెఫినేషన్ ప్రజలకు సేవ చేయడానికి వస్తారు. వాళ్ళ హ్యాపీనెస్ వదిలేసి కేవలం వాళ్ళ జీవితాలు త్యాగం చేయడానికి నాకు అలాంటి ఉద్దేశం ఏమాత్రం లేదు. ఎవరి కోసం నేను త్యాగం చేయను.
ఇంతకుముందు బర్రెలక్కకు సంబంధించి కొన్ని కామెంట్ చేశారు, అసలు ఏ ఉద్దేశంతో చేశారు సార్?
సో పవన్ కళ్యాణ్ గారు బర్రెలక్క అనే ఆవిడ అలా చేసినప్పుడు ఈయన బర్రెలక్క వేరే వాళ్ళు వెనకాల వెళ్తున్నారు అన్నది ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్గా నాకు చాలా బాధగా ఉంది.